బొప్పారం గ్రామంలో మన ఆలయ ధర్మకర్తలు మరి మన నందకిషోర్ అయ్యగారు పుల్లూరు నాగేశ్వరరావు ద్వారా మనకు కల్పించిన ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు, మన ప్రతి ఒక్కరికి కూడా బొప్పారం గ్రామ పక్షాన ధన్యవాదాలు. అలాగే 108 కీర్తనల కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి ఒక్కరు అందంగా ఆనందంగా పాటలు గాన సంకీర్తన చేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై సన్మానం స్వీకరించారు. మన రాముల వారు ఇచ్చిన అదృష్టంగా భావించి ఇది మన పూర్వజన్మ సుకృతంగా భావించగలరు. జై శ్రీరామ్.
పాటలు అనేది కంపల్సరీ 108 కావాలి అని చేయడం జరుగుతుంది. అష్టోత్తర శతనామావళి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, దాని ఫలం ఏ విధంగా ఉంటుందో ఈ 108 కీర్తన అష్టోత్తర శతనామ భజన కీర్తనల కార్యక్రమం దీని ఫలం కూడా అంతే ఉంటుంది. మీకు మున్ముందు అర్థమవుతుంది. మనకు రాముల వారు ఏమి ఇచ్చారు అనేటువంటిది మీకు ముందు తెలుస్తుంది. ఆ యొక్క ఈ సత్కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి రాములవారికి 108 కీర్తనలతో స్వరాభిషేకం చేసి ఈ యొక్క సత్కార్యక్రమాన్ని విజయవంతం చేసిన భక్తులందరికీ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా సహకరించినటువంటి ఈ ఆలయ ధర్మకర్తలకు నందకిషోర్ బాబు గారికి, తర్వాత సూజన్ రావు గారికి, నందగోపాలరావు గారికి, జయ చైతన్యరావు గారికి మరియు ఆలయ ప్రధాన అర్చకులు సముద్రాల రామాచార్యులు గారికి, ఈ ఊరి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ 108 సంకీర్తనల మహాయజ్ఞం మంథని డివిజన్లో ఉన్నటువంటి మండలాల వ్యాప్తంగా జరిగిందని నేను భావిస్తున్నాను. మంథని డివిజన్ వ్యాప్తంగా కాటారం మండల కేంద్రమైన 3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి బొప్పారం గ్రామంలో శ్రీ సీతారామచంద్రమూర్తి గారికి 108 సంకీర్తనల స్వరాభిషేకం మహాపుణ్యమని భావిస్తున్నాను. అట్లాగే ఈ సత్సంకల్పంతో చేసినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన భక్తులందరిది విజయమని భావిస్తున్నాం. వీరిని సమన్వయపరిచిన మిత్రులు, సాహితీ మిత్రులు పుల్లూరు నాగేశ్వర్ గారికి, వారికి శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండి ఇట్లాంటి భగవత్ కార్యక్రమాలలో మరిన్ని కార్యక్రమాలు చేయాలని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమం మహత్తరమైనదిగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమం 108 సంకీర్తనల దివ్య మహాయజ్ఞంగా భావిస్తూ మరిన్ని కార్యక్రమాలలో కూడా మనందరం భాగస్వామ్యమై భగవంతుని ఆశీర్వాదానికి మనందరం పాత్రులం కావాలని భావిస్తున్నాం. ఈ జయశంకర్ సారస్వత సమితి సంగీత సాహితీ సంస్థ పక్షాన పుల్లూరు నాగేశ్వర్ గారిని వారిని అభినందిస్తూ, అభినందనలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ భగవత్ కార్యక్రమాలలో మరింత ఉత్సాహంతో మునుముందు పాల్గొనాలని భావిస్తున్నాం. కార్యక్రమంలో భాగస్వామ్యమైన మంథని, ప్రత్యేకించి మంథని నుంచి వచ్చి ఇక్కడ కార్యక్రమంలో భూపాలపల్లి నుంచి వచ్చి, అట్లే మహాదేవపురం నుంచి వచ్చి, మల్లారం నుండి వచ్చి, వివిధ మండలాల నుంచి వచ్చి భక్తి తాత్విక చింతనలో ఉత్తేజితులను చేసే అటువంటి బృహత్ కార్యక్రమం ఇది. మరి అట్లాంటి కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి భగవన్నామ సంకీర్తన ఎక్కడుంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. మరి ఇట్లాంటి కార్యక్రమంలో ప్రధానంగా దూర తీరాల నుంచి మంథని నుండి వచ్చినటువంటి భగవద్భక్తులందరికీ పేరు పేరున సవినయంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.